ఇదే ధర్మ సూక్ష్మం అండి. మనలో ఇవి చాలా తెలియకే ఇబ్బంది పడతాం మనం. కొడుకుని ప్రేమించవలసిందే, కూతుర్ని ప్రేమించవలసిందే, సరే తగిన వ్యక్తుల నుంచి పెళ్ళిళ్ళు చేయవలసిందే. కానీ ఆ కొడుకో కూతురు దుర్మార్గానికి వెడితే వెంటనే బంధం తెంచుకోవలసిందే, గట్టిగా చెప్పాల్సిందే. అదే ధర్మ సూక్ష్మం. మనం చాలామంది అక్కడే బలహీనపడతాం ఖచ్చితంగా. ఏది ధర్మమో అది మనకి బంధం. ధర్మం కోసమే ఈ బంధాలన్నీ. ధర్మం లేనప్పుడు ఈ బంధాలన్నీ అనవసరం. ఎందుకంటే జీవికి చనిపోయినప్పుడు వెనక వెనకాల వచ్చేది ధర్మం మాత్రమే. కర్మానుగో గచ్చతి జీవ జీవయేక. ఎవ్వరూ రారు, భార్య రాదు, భర్త రాడు, బంధువులు రారు, ఎవ్వరూ రారు, సంపాదించిన ఆస్తిపాస్తులు అసలే రావు. కేవలం ఆయన చేసిన పుణ్యపాప కర్మలు మాత్రమే వస్తాయి. మరి ఆ పుణ్యపాప కర్మల యొక్క శక్తి ఎక్కడ ఉంటుంది? ఒక్కోసారి తెలియక మనం ఇది ధర్మమే అనుకుని కొన్ని మొండి ధర్మాలు, బండ ధర్మాలు పెట్టుకుని పాటిస్తూ ఉంటాం. ధర్మం ఎప్పుడూ పరిస్థితిని బట్టి మారుతుంది, సందర్భాన్ని బట్టి మారుతుంది. సత్యం మారదు, సత్యం శాశ్వతం. సూర్యుడు ఉదయించడం, తూర్పును ఉదయించడం అనేది సత్యం, అది శాశ్వతం, ఎప్పుడూ అలాగే ఉదయిస్తాడు. కానీ ఒక్కో రోజు మబ్బుల్లో మనకు కనపడ్డం, ఒక్కో రోజు రంగు మారుతుంది, అది ధర్మం, అది మారుతుంది. కానీ సూర్యుడు ఉన్నాడు, ఆయన తేజస్సు వస్తుంది. ఆయన ఎప్పుడూ తూర్పునే ఉదయించడం మనకు అలాగే కనపడడం సత్యం, అది మారదు. కానీ ఆయన కాంతిలో తేడా, ఉదయం ఒక కాంతి, మధ్యాహ్నం ఒక కాంతి, సాయంత్రం ఒక కాంతి, రకరకాల రంగుల్లో కనపడతారే, అదంతా ధర్మంలో తేడా. ఉదయిస్తూ బాలుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. గడి ఎక్కి బాలుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకరి పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మధ్యాహ్న బాలుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంకెన్న పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. వాలుతో బాలుడు వంగ పువ్వు ఛాయ, వంగ పువ్వు మీద వజ్రంపు పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. కృంకుతో బాలుడు గుమ్మడి పువ్వు ఛాయ, గుమ్మడి పువ్వు మీద కుంకంపు పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. సూర్యునికి దశ దిశ లేవు, ఒకటే దశ ఒకటే దిశ. సూర్యకాంతికి దశ దిశ ఉన్నాయి. అది దశను బట్టి మారుతుంది, దిశను బట్టి మారుతుంది, చూసేవాడు దృష్టిని బట్టి కూడా మారుతుంది. ప్రచండంగా సూర్యుడు కనిపిస్తున్నా ఒకటి కనపడకపోవచ్చు, వాడి కళ్ళు లేవు, మనం ఏం చేస్తాం? నాకు వేడి తగులుతుంది కానీ సూర్యుడు కనపట్లా, నీ కళ్ళే లేవు కదా, ఎలా కనపడతాయి? దానికి సూర్యుడు కారణం కాదు కదా, ధర్మం కూడా అంతే. మనం చేసిన ధర్మం అది వాడికి అర్థం కావట్లే, ఎందుకంటే వాడి కళ్ళు లేవు, దాన్ని అర్థం చేసుకునే అవగాహన శక్తి లేదు, వాడు అధర్మం అంటాడు దాన్ని. ఈ రకమైన సందిగ్ధత ఏర్పడినప్పుడు ఏది ధర్మమో తెలియజేయడం కోసమే ధర్మ సూక్ష్మాలు అనే కార్యక్రమం. ఇది ప్రత్యేకమైన ప్రసంగం.